Hi friends, welcome back to my YouTube channel. నేను వినయ్ కుమార్. మనం అయితే HN motovlogs ఉంటాడు కదా హరిచరణ్ అనేది క్యాంపెయిన్ వ్యాన్ దగ్గరికి అయితే వచ్చాం. అంటే యాక్చువల్గా ఇది తాడేపల్లిలో పెట్టారు. మరి తాడేపల్లి నుంచి చాలా రోజుల నుంచి ఎక్కడ ఉంది ఇది, ఇప్పుడైతే మనకు కనబడింది. ఏదో ఒక అతని క్యాంపెయిన్ వ్యాన్ ఆయన లేకపోయినా ఒక చిన్న వీడియో షూట్ చేసుకుంటున్నా. ఇలాగా కనబడింది కదా లోపల రెడ్, ఇది అన్నయ్య లోగో, ఇన్స్టాగ్రామ్ లోగో హరిచరణ్ అని, HN motovlogs తెలుసు కదా, యూట్యూబ్లో మంచి ఫేమస్, మంచి ట్రావెలర్ కూడాను అన్న. ఇది నెంబర్ ప్లేట్ వచ్చి AP 39 RQ 5675. అన్న అయితే మరి ఇక్కడికి వచ్చి ఉంటారు. ప్రస్తుతానికి అయితే మనకు కనబడలేదు. ఆయన కనబడితే కంపల్సరీగా ఆయన ఒక వీడియో బయట తీసి మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాను.